రాంబాబు గారు, ఏమైంది మీకు?
బాత్రూంలో పడిపోయాను మేడం.
బాత్రూంలో పడిపోతే ఇలా అయ్యారా? ఏం పని చేసేవారు రాంబాబు గారు మీరు?
జిమ్ ట్రైనర్.
ఇంకొకరికి కోచింగ్ చెప్పడానికి వెళ్ళారు అంటే మీరు చాలా కష్టపడి.
బాగా డిప్రెషన్‌లోకెళ్ళిపోయి ఇంకా ఇంకా అంటే హ్యాంగ్ చేసేసుకున్నారు.
నమస్తే అమ్మా.
నమస్తే.
నమస్తే అండి.
నమస్తే మేడం.
మీ పేరు?
రాంబాబు.
రాంబాబు గారు. అమ్మ నీ పేరు?
మాలతి అండి.
మాలతి. మీరు ఇది సొంత ఇల్లా లేకపోతే మీరు ఎక్కడి నుండి అయినా వచ్చి ఇక్కడ ఉన్నారా?
30 ఏళ్ళ నుంచి ఇక్కడే ఉంటున్నారు వీళ్ళు.
వీళ్ళు అంటే?
అంటే మా ఆయన వాళ్ళు. అదే మా పెళ్ళయ్యాక, అదే అత్తయ్య వాళ్ళకి పెళ్ళయ్యాక ఇక్కడికొచ్చేసారు. ఇక్కడ సొంత ఇల్లు ఏం లేదు. మా ఆర్థిక పరిస్థితి కొంచెం బాగోక మొన్నటి వరకు అద్దెకే ఉండేవాళ్ళమి. ఇప్పుడు వాచ్‌మెన్‌గా ఉంటున్నాం. ఒక సంవత్సరంన్నర నుండి.
రాంబాబు గారు, ఏమైంది మీకు?
బాత్రూంలో పడిపోయాను మేడం.
బాత్రూంలో?
పడిపోయాను.
నిజమేనా? బాత్రూంలో పడిపోతే ఇలా అయ్యారా?
హై బీపీ వల్ల కళ్ళు తిరిగి పడిపోయారు మేడం. బ్రెయిన్‌లోని బ్లడ్ క్లాట్.
తగిలిసింది గోడ.
అప్పుడు ఒక కాలు, చెయ్య మొత్తం ఒక సైడ్ అంతా పారాలిసిస్ వచ్చేసింది.
అయ్యో. ఏం పని చేసేవారు రాంబాబు గారు మీరు?
ఫస్ట్ కార్పెంటర్ వర్క్ చేసేవాడిని madam.
First
Carpenter work,
Carpenter work.
తర్వాత
gym trainer.
జిమ్ ట్రైనర్. ఎక్కడ? వైజాగ్లోనే జిమ్ ట్రైనర్గా ఉండేవారా?
పర్సనల్ చెప్తాను మేడం.
పర్సనల్గా చెప్పేవారు.
ఇంటికి వెళ్ళి.
కార్పెంటర్ వర్క్ చేసేవాళ్ళు, తర్వాత జిమ్ ట్రైనర్గా వచ్చారు. సో జిమ్ ట్రైనర్గా అంటే ముందు దానికంటే ముందు చాలా మీరు హార్డ్ వర్క్ చేసి ఉంటారు. ఇంకొకరికి కోచింగ్ చెప్పడానికి వెళ్ళారు అంటే మీరు చాలా కష్టపడే మనస్తత్వం కలిగిన వ్యక్తే. సో సడన్గా మీకు బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయిపోయిందా?
Blood clot. ఒక 14 సంవత్సరాల నుంచి హెడేక్ ఉంది madam. Migraine headache.
Migraine.
Okay.
అది వచ్చినప్పుడు ఇంకా పడుకుండిపోతారు. ఇంకా 2 డేస్ వరకు లెగరు.
మమ్మీ చనిపోయినప్పుడు డిప్రెషన్.
డిప్రెషన్‌లోకెళ్ళిపోయారు. ఆళ్ళ అమ్మగారికి కిడ్నీలు 2 పాడైపోయి డయాలసిస్ అయ్యి ఇదయ్యారు.
అయ్యో.
వాళ్ళ సిస్టర్ ఉండేవారు. తను 7thలో 8thలో లంగ్స్ పాడైపోయి తను చనిపోయారు.
అయ్యో.
ఇంకొక సిస్టరు హ్యాంగ్ చేసేసుకున్నారు.
అబ్బో!
ఒక బ్రదర్ కూడా అలాగే బ్రెయిన్ ప్రాబ్లమ్ అయ్యి చనిపోయారు. అలాగా
ఎంతమంది సంతానం మొత్తం మీకు?
4 మెంబర్స్.
నలుగురు ఇతనితోటి.
మొత్తం ఏ సంతానానికి కూడా సరిగ్గా ఇది లేదు.
ఎవరు లేదు.
అందరూ చనిపోయారు.
అందరూ ఈయనొక్కళ్ళు ఉన్నారు.
ఈయనేమో బ్రతుకున్నారు గాని బ్రతుకున్నారు అంతే.
ఆ! అది అందరూ అలా అయిపోవడం వల్ల ఈయన బాగా డిప్రెషన్‌లోకెళ్ళిపోయి ఇంకా ఇంకా అంటే కష్టపడడానికి ఇంట్రెస్ట్ చూపించకుండా నాకింకెవరు లేరు అని.
బా! అప్పుడు పెళ్ళి అవ్వలేదమ్మా?
నాకా ఒక ఇద్దరు చనిపోయిన తర్వాత పెళ్లయింది.
ఓకే. అప్పుడు మీ ఫ్యామిలీ కోసమని మీరు స్ట్రాంగ్‌గా ఉండాలి కదా! మీకు వైఫ్ వచ్చింది కదా!
చెప్పేదాన్ని గానీ ఉండలేకపోయేవారు. అపోలో హాస్పిటల్‌కి తీసుకెళ్ళాను, కేజీహెచ్‌కి తీసుకెళ్ళాను. అదే సజెషన్ ఎవరైనా చెప్తారు కదా! అప్పుడు ఈయన పరిస్థితి చూసి ఇందులో ఉన్న సార్ వాళ్ళు, "మీరు ఇక్కడికొచ్చేయండమ్మా మేము చూసుకుంటాము" అని చెప్పారు.
బా! గ్రేట్.
ఇలా పడిపోయిన తర్వాత నేను స్కూల్ మానిపిచ్చేస్తాను సార్ అని సార్‌కి చెప్తే, ఈ సంవత్సరం నేను చదివించుకుంటానమ్మా. పాప చదువుతుంది మేడం. ఫస్ట్ ర్యాంక్ అన్నీ వస్తాయి.
ఏ క్లాస్ చదువుతున్నావు తల్లి?
Fourth class.
స్కూల్‌కి వెళ్ళట్లేదా?
ఇప్పుడు వెళ్తున్నాను మేడం. నేను హాస్పిటల్‌లో ఉండిపోయాను.
ఆ!
రీ ఓపెనింగ్ అయ్యాక. ఆ తర్వాత సార్ వాళ్ళు బుక్స్ కొనేసి ఇచ్చారంట.
ఏ సార్ వాళ్ళు?
ఇక్కడ అపార్ట్మెంట్‌లో సార్ వాళ్ళు.
అపార్ట్మెంట్‌లో వీళ్ళు సొంత ఇల్లా?
ఆ! వీళ్ళది సొంత ఇల్లు. ఆ సారు చదివిస్తామన్నారు.
పోన్లే. హ్మ్. హ్మ్.
నువ్వు తను చూసుకోమ్మా,
ఆయనే చూసుకుంటున్నారు మేడం.
హ్మ్.
పాపని అస్సలు చదువు మానిపించకు, తనకి మార్కులొస్తాయి కదా!
హ్మ్.
మీ పరిస్థితి ఎప్పుడు ఎలా ఉన్నా పర్వాలేదు. చెప్తుంటారు. చదువమ్మా నువ్వే చూడాలి నాన్నకి, నాన్న ఇలా అయిపోయారు కదా! నువ్వు చదువుకొని అమ్మని, నాన్నని చూసుకోవాలి.
ఇప్పుడు స్కూల్‌కి వెళ్తున్నావారా? బంగారం నీ పేరేంటన్నావు?
గాయత్రి.
గాయత్రి స్కూల్‌కి వెళ్తున్నావా? ఈరోజు వెళ్ళలేదా? ఎక్కడ ఏ school? Government school, private school?
Private school.
Private స్కూలే.
హ్మ్.
ఫీజు అది ఆయన కట్టేశారా?
ఆ! కట్టారు.
ఓకే. ఓకే.
బుక్స్ కొనేసి ఫస్ట్ టర్మ్ పే చేసేసారు.
ఎంత పే చేశారు?
తెలీదు మేడం. సార్‌కి డీటెయిల్స్ అన్నీ ఇచ్చాను.
తెలుసా? హలో అండి, నమస్తే అండి. ఇక్కడ ఉండండి. ఇయర్లీ ఎంత అంటే ఫీజు అక్కడ?
34.
34,000.
ఆ!
గ్రేటే. ఆయన సూర్యారావు గారు కదా.
హ్మ్.
మీరు మామూలుగా కూడా నడవలేరు.
ఆ! లేదు మేడం.
అస్సలు మేడం,
నడవలేరు.
వీల్ చైర్ తీసుకొచ్చాను. అదే బయటకి ఎక్కడికి ఆ!
మీ అంతటి మీరు కూర్చోలేరు.
అస్సలు.
నడుము మొత్తం వదిలేసింది మేడం.
అయ్యో, పారాలసిస్ రావడం వల్ల పారాలసిస్ వచ్చింది.
ఆ! పర్వాలేదు. వీళ్ళ ఫాదర్‌కి కూడా పారాలిసిస్సే మేడం. వీళ్ళ మదర్‌కి పారాలిసిస్ ఉంది.
ఓకే. సో ఫ్యామిలీలో సంథింగ్ ఏదో మీకు ఒకటి ఉంది కాబట్టి, లేకపోతే ఎంతమంది సంతానం అందరూ చనిపోవడం ఏంటి?
ఆళ్ళలా అయిపోయిన తర్వాత ఇంక మేము స్ట్రాంగ్‌గా ఉండలేకపోయాం మేడం. పాపకి హెల్త్ బాగోదు.
సో ఉన్న ఒక ఆయనకి కూడా పరిస్థితి ఎట్లా పంచం పడి ప్రాణమైతే ఉంది కానీ దానికి విలువ లేకున్నా దేవుడు ఏదో చేశాడు, సంథింగ్ ఏదో ప్రాబ్లం అయితే ఆ కుటుంబానికి ఉంది.
ఆ! నిన్నటి నుంచి జ్వరం మేడం. ఆ!
మరి ఇంట్లో అందరూ కూడా ఒకరు ఒకరు చనిపోతున్నారంటే ఎవరికైనా బాధ అనిపిస్తుంది.
పోనీ ఈ పాపకి హెల్త్ బాగోదు మేడం. ఫిట్స్.
అయ్యో.
అయితే బాగా చదువుతుందని ఆశ మీద ఇంకా స్కూల్ కంటిన్యూ చేసాం.
మీ అమ్మ నాన్న పొజిషన్ ఏంటి?
నాన్నకి కిడ్నీ ప్రాబ్లం.
మీ నాన్నగారికి. మీ వాళ్ళు ఎక్కడ ఉంటారు?
విజయనగరం మేడం.
సో మీ కుటుంబం పరిస్థితి, మీ నాన్నగారు ఏం చేస్తారు మామూలుగా?
కార్పెంటర్ మేడం.
మీ ఫ్యామిలీ ఒక కార్పెంటర్ వర్క్ కదా. మాలతి, సో ఇంకా నీ పరిస్థితి ఎప్పటికి సర్దుమణుగుతుంది అనేది మాత్రం చెప్పలేము. భర్త ఇలా మంచం మీద పడి ఉంటే మీరు ఎక్కడికి బయటికి వెళ్ళి పని చేసుకోవడానికి కూడా అవకాశం లేదు. ఇంకా దేవుడు ఎక్కడో నీ మంచితనమో లేకపోతే నువ్వు చేసిన ఏదైనా పుణ్యం ఉంది అంటే కనీసం నీకు ఉండడానికి షెల్టరు, నీ పాపతోని నీ భర్తని ఇలా కనీసం కనిపెట్టుకుని ఉండడానికైనా నీకు వెతుక్కుంటూ వచ్చి ఒక ఆయన నీకు షెల్టర్ ఇచ్చారు, ఉద్యోగం ఇచ్చారు. ఎలాగైనా ఉంటున్నారంటే ఎక్కడో చిన్న భగవంతుడి కనికరం నీ పైన ఉంది.
అవును.
దాన్ని మీరు ఇంకా అది మీకు ఎక్కడికి వెళ్ళినా ఉంటుంది. మీ అత్తారింటి పరిస్థితి మాత్రం నీకు అసలు ఏ పాటి సంతోషం కూడా నీకు లేదే లేదు.
లేదు.
నీ లైఫ్లోనే నువ్వు ఏ పాటి సంతోషం కూడా
ఇప్పుడు పెళ్ళై 14 ఏళ్ళు అయింది మేడం.
ఏదైనా కానీ నీ లైఫ్ మాత్రం కొంచెం ఏదైనా ఇంకా డిస్టర్బెన్స్ అయినట్టే. మరి ఈయన కోలుకోవడానికి ఏమైనా అవకాశం ఉందా?
చెయ్యి అయితే రాదని చెప్పారు మేడం. కాలు వచ్చి చిన్న చిన్న అడుగులేస్తే అది ఫిజియోథెరపీకి
మీరు ప్రయత్నాలు అయితే చెయ్యండి, ఇలాగే ఉండిపోకండి. ఇంకా ఇంకా అయిపోయింది.
ఫిజియోథెరపీ చేయిస్తున్నాను.
ఫిజియోథెరపీ చేస్తున్నారు.
చేయిస్తున్నాను. 15,000 మేడం నెలకి.
ఎందుకమ్మా రోజుకి ఎంత తీసుకుంటున్నారు?
500 చార్జ్ చేస్తారు.
వచ్చి చేస్తున్నారా?
వచ్చి చేస్తారు.
ఇక్కడికి వస్తున్నారా, మీరు వెళ్తున్నారా?
నేను వెళ్ళను మేడం, తనే వస్తారు. లేడీ వస్తారు. ఇంజెక్షన్స్ కూడా చేయిస్తున్నాను మేడం. 2 ఇంజెక్షన్లు 3000, అలాగా 30 చేయమన్నారు.
సరే,
అంటే తొందరగా కోలుకుంటే నాకు కొంచెం ఒక్కరిని వదిలేసి నా పని ఏదైనా నేను చేసుకోగలను కదా. స్నానం చేసుకోవడం కూడా నాకైతే వెళ్ళడానికి అవ్వదు మేడం. ఎవరో ఒకరు ఉండాలి ఇతని దగ్గర.
ఎందుకు?
అప్పుడప్పుడు ఉండలేక అరుస్తారు, పెయిన్ వచ్చేస్తుంది, పెయిన్ వచ్చేస్తుంది. నైట్ అయితే 1 మంత్ అయిందేమో మేమిద్దరిని పడుకొని మనస్ఫూర్తి. ఆయనకి నిద్ర రాదు, ఇంకా నన్ను పడుకోనివ్వరు.
బ్యాక్ పెయిన్ వస్తుంది.
నొప్పి ఎక్కువ వచ్చేస్తుంది అంటారు, హెడేక్, వామిటింగ్స్.
ఇంకా అదేలేండి, ఒక సమస్య వచ్చినప్పుడు ఇంకా ఆటోమేటిక్గా అన్నీ కనెక్ట్ అవుతూ ఉంటాయిలే.
ఇంకా అన్నీ. అందులోని కిడ్నీది కూడా చిన్న ఎఫెక్ట్ అయింది.
సరే, నీకు ఎవరికి రాని కష్టమే వచ్చింది. సరే, పరిస్థితి తొందరగానే సర్దుమణుగుతుంది. ఇంకెవరో ఒకరు అయితే ఏదో ఒక రూపంలో హెల్ప్ చేస్తున్నారు కాబట్టి తొందరగానే మీ ఆయనకి ఫిజియోథెరపీ చేస్తే ఒక సెట్ అవ్వచ్చు, అవ్వాలని కోరుకుందాము. ఎవరో ఒకరు వస్తారు, ఖచ్చితంగా నీకు ఏదో ఒక హెల్ప్ చేస్తారు. అండ్ భగవంతుడి దయ నీకు ఇంకా కొంచెం ఉంది కాబట్టి కనీసం నీకు ఇలా చెప్పాను కదా, మంచి ఎవరో ఒకరి రూపంలో ఒక షెల్టర్ వచ్చింది, చిన్న ఉద్యోగం వచ్చింది, భగవంతుడు నీ అందు కనికరం ఉంచాడు ఇంకా కాబట్టి నేను వస్తున్నాను, అలా ఎవరో ఒకరు హెల్ప్ చేయగలుగుతున్నారు కాబట్టి దాని
సారు మేడం చాలా మంచోళ్ళు మేడం.
సద్వినియోగం చేసుకోండి అమ్మా. మీ ఆయనకి తొందరలోనే క్యూర్ అయిపోతుంది. ఇదివరకటి కంటే అంత ఫాస్ట్గా పరిగెట్టకపోయినా మీరు ఆరోగ్యంగానే తొందరగానే కోలుకుంటారు రాంబాబు గారు. దిగులు పడకండి, ఎక్కువ ఏది ఆలోచించకండి, అనవసరంగా ఎక్కువ ఏది ఆలోచించి ఉన్న ఫ్యామిలీని పాడు చేసుకోకండి.
పాప కోసం, పాప కోసం.
ఆలోచించి ఏం చేస్తారు? ఆలోచిస్తే ఏం రాదు. ఏదైనా చెయ్యాలని ప్రయత్నంతో ఉండాలి. ఊరికి ఆలోచించి చనిపోయిన వాళ్ళు ఎప్పుడు ఇంకెప్పటికీ మనకు రారు.
పాపకి నేను తోడుగా ఉంటానన్నారు.
ఉన్న వాళ్ళ కోసం ఆలోచించండి. ఉన్న వాళ్ళ కోసం ఆలోచిస్తే మీ ఆరోగ్యం బాగుంటుంది, మీరు తొందరగా కోలుకోగలుగుతారు. సరేనా? కనీసం మీరు ఇక్కడ వెళ్ళి వాచ్మెన్గానన్నా మీరు పనికి వచ్చారనుకో ఎవరైనా ఉద్యోగం ఇస్తారు. మీరు ఇలా పడుకుని ఉంటే ఎవరు ఉద్యోగం కూడా ఇవ్వరు. కాబట్టి తొందరగా కోలుకోవడానికి ట్రై చేయండి. నేను మీకు రేషన్ ఇస్తానమ్మా, ఫస్ట్ అయితే తీసుకోండి, తీసుకురండి రేషన్. ఆ రేషన్ ఎవరికి అందించేసేయండి మీరు. అమ్మ తీసుకోండి, అవి రేషను, నిత్యావసర సరుకులు. ఇదిగోండి, నేను మీకు కూడా బట్టలు తీసుకొచ్చాను. లుంగి వాడతారుగా, తీసుకోండి. ఇగమ్మ ఇది కూడా మీకు ఇంకో చీర, లంగా జాకెట్ అన్నీ ఉంటాయి ఇందులో, తీసుకోండి. నీకు బిస్కెట్లు. సార్ మన వీడియోలు చూస్తూ నాతో పాటు ఒకరోజు మీతో జర్నీ చేయాలని ఉన్నది అని చెప్పేసి అని నన్ను అడిగినందుకు సార్ మీకు లోకల్లో ఇలా ఈ రోజు నాకు ఇలా దొరకడం, మీరు దగ్గరలో ఉండడం నాకు సంతోషమే. నాకు ఇవ్వాలనుకున్న డబ్బులేవో మీరే మీ చేతులతో వాళ్ళకి అందించండి. దుర్గాప్రసాద్ గారు ఆయన నాకు 10,000 ఇస్తున్నారమ్మా. ఆ 10,000 నేను మీకు ఇచ్చేస్తున్నాను. అది కాకుండా మన చారిటీ తరపు నుంచి నా తరపున ఇంకొక 5,000, మొత్తంగా నీకు 15,000 రూపాయలు అందిస్తున్నాను. మీరు తొందరగా కోలుకోవాలి, సరేనా? 15,000 ఇస్తున్నాం మేము. మందులు వాడుకోండి, ఫిజియోథెరపీ ఏదో ఒకటి దానికి యూజ్ చేయండి అమ్మా. పాపనైతే స్కూల్ మాన్పించకండి.
సరే.
ఎవరో ఒకరు ఈ వీడియో చూసి ఇంకెవరైనా ముందుకు రావటం ఏదో చేయడం ఏదో చేస్తారు, తప్పకుండా హెల్ప్ చేస్తారు, ఓకేనా?
సరే.
ఈ 15,000తో నీకేమి ఆరోగ్యం క్యూర్ అయిపోతుందని కాదు, ఆత్మవిశ్వాసం పెరిగి మీరంతటి మీరు ఇంకొంచెం, ఇదివరకు మీకు చాలా స్ట్రాంగ్ ఉండే మనిషే. ఎందుకంటే జిమ్లో మీరు అంత నేను చూశాను, మీ ఫోటో ఒకటి చూశాను నేను, చాలా హార్డ్ వర్క్ చేశారు మీరు. ఆ హార్డ్ వర్కర్ని ఎందుకు మీరు ఎక్కువగా లైట్ తీసుకున్నారో మరి నాకు అర్థం కాలేదు. అంటే ఓకే, ఇంట్లో పరిస్థితులు అమ్మకి, నాన్నకి, అక్కకి, తమ్ముడికి అందరికీ ఇలా అయిపోతే ఎవరైనా కూడా డిసప్పాయింట్ అవుతారమ్మా ఖచ్చితంగా. ఇంకా ఆయన అనడానికి కూడా లేదు. అవన్నీ భారం ఎక్కువైపోయి ఫైనల్గా ఆయనకి హై బీపీ రావటం, కింద పడిపోవటం, పెరాలసిస్ కూడా రావటం, అవన్నీ పాపం దెబ్బ మీద దెబ్బ పడిపోయింది. ఏం కాదు, మీరు ధైర్యంగా ఉండండి, సరేనా? నేను వచ్చాను కదా, అంతా మంచిగా జరుగుతుంది.
సరే మేడం.
సరే, ఇవి తీసుకోండి, మీరే తీసుకోండి.
సరే మేడం.
అలాగే ఉండండి, అక్కడే ఉండండి, ఏం కాదు, ఆరోగ్యంగా ఉండండి. చూడడానికి నేను ఫోటోలు చూసాను, చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను మిమ్మల్ని చూసి. ఇలా చూసి చాలా డిసప్పాయింట్ అవుతున్నాను. మీరు మళ్ళీ అలా అయిపోవాలి, ఆరోగ్యంగా తయారవ్వాలి మీరు, ఓకేనా?
అయిపోతాను.
తీసుకోండి, మీకే ఇస్తున్నారు.
ఈవిడ అంతా మేడం పాపం
ఏమంటారు?
అంతా ఆవిడే చూసుకుంటున్నారు.
అర్థం కాదు. అంత ఆవిడే చూసుకోండి, మరి ఆవిడే చూసుకోవాలి. ఉన్నంత వరకు మీరు చూసుకున్నారు, మరి ఇప్పుడు ఆవిడ మీకు బాగాలేనప్పుడు మరి ఇంకేమే చూసుకోవాలి కదా.
ఏడకు.
ఏడొక రాంబాబు, ప్లీజ్ బాధపడకండి. ఇక్కడ చూస్తున్న ఫ్యామిలీ పరిస్థితి చాలా దారుణంగా అయిపోయింది. రాంబాబు గారు ఒకప్పుడు జిమ్ కోచింగ్గా వెళ్ళేవారు. పర్సనల్గా ఎవరికైనా హోమ్లో పర్సనల్గా కోచింగ్ ఇవ్వాలి అంటే జిమ్ కోచర్గా పనిచేసేవారు. సో అంత స్ట్రాంగ్గా బాడీని బిల్డప్ చేసుకోవటం అంటే అంత ఈజీ కాదండి. చాలా కష్టపడే మనస్తత్వం ఉన్న వాళ్ళకి అయితేనే అలా జిమ్లో హార్డ్ వర్క్ చేసి బాడీని అంత బిల్డ్ చేసుకోవడం అవుతుంది. సో అంత స్ట్రాంగ్గా ఉండే మనిషి ఇప్పుడు ఇలా మంచం మీద పడిపోవడం, ఫ్యామిలీ పరిస్థితి కొంచెం స్థితిగతులు మొత్తం మారిపోవటం చాలా బాధాకరమైన విషయమే. మరి అలా తను అలా అవ్వడానికి కారణం తన కుటుంబ పరిస్థితులే ఇవన్నిటికీ దారితీశాయి. ఏదేమైనప్పటికీ కూడా మళ్ళీ రాంబాబు గారు యథాస్థితికి రావాలని మనం అందరం కోరుకుందాము. ప్రస్తుతం పారాలసిస్తో బాధపడుతూ ఉన్నారు. ఇంట్లో పూట గడవడం కొంచెం కష్టంగా ఉన్న టైంలో ఇక్కడ వాచ్మెన్గా ఉండి కుటుంబాన్ని నడిపించుకునే పరిస్థితికి తీసుకొచ్చారు వాళ్ళ వైఫ్. ఏదైనా మళ్ళీ వాళ్ళ యథాస్థితికి రావాలి. ఆ పాప బాగా చదువుకుంటుందంట. మరి ఆ పాప కూడా యథావిధిగా మళ్ళీ స్కూల్కి వెళ్ళి బాగా చదువుకొని కుటుంబాన్ని మార్చే పరిస్థితి ఎడ్యుకేషన్ వల్ల పూర్తవుతుంది. కాబట్టి ఆ కుటుంబం మంచిగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి. పాప చదువుకి ఎక్కడ బ్రేక్ కలగకూడదు. మరి వీళ్ళకి ఇంకా ఎవరైనా ఈ పరిస్థితి చూసి చెల్లించి ఎవరైనా హెల్ప్ చేయాలి అనుకుంటే కనుక ఇది విశాఖపట్నం అకేపాలెం దగ్గర వీళ్ళు నివసిస్తున్నారండి. పర్సనల్గా ఎవరైనా వచ్చి కలవాలనుకుంటే వాట్సాప్లో మీరు నాకు మెసేజ్ చేయండి, తప్పకుండా వీళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ నేను ఇస్తాను. మీరు ఎవరికి ఏది తోచి స్పందించి ఇవ్వాలనుకుంటే వాళ్ళు వచ్చి ఈ కుటుంబానికి హెల్ప్ చేయొచ్చు, వస్తారని కోరుకుంటున్నాను. Thank you. వెళ్ళొస్తాను తల్లి. రాంబాబు గారు వెళ్ళిరానా? నేను మళ్ళీ 10 days తర్వాత మళ్ళీ ఒకసారి చూడడానికి వస్తాను. అప్పుడు మీరు లేచి కూర్చోవాలి. ఇక్కడ కూర్చుంటారా?
సరే, కూర్చుంటా.
ట్రై చేస్తారా?
కూర్చుంటా madam.
Okay, very good, very good. Bye రా తల్లి. నమస్తే అమ్మా, వెళ్ళొస్తానే, బాయ్.